విజేత కాన్సెప్ట్ స్కూల్ వినుకొండ సాధారణ విద్యార్థులను కూడా అసాధారణంగా మార్చేటువంటి వినుకొండలో విజేత స్కూల్ అనేటువంటిది స్థాపించబడింది. కమటాచుల నివాసి అయినటువంటి రామలింగేశ్వర స్వామి యొక్క దివ్య ఆశీస్సులతో వినుకొండ నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలతో రెండు ఎకరాల సువిశాల ప్రాంగణంలో వాతావరణంలో విజేత కాన్సెప్ట్ స్కూల్ స్థాపించబడింది. శబ్ద కాలుష్యానికి దూరంగా శ్రీ సిద్ధార్థ నగర్లో నిర్మించబడింది. గోల్డ్ మెడల్స్, పిహెచ్డీలు, బిఈడి, డిఈడి అర్హత కలిగినటువంటి విద్యార్థిని విద్యార్థులను తయారు చేయటమే ఈ స్కూల్ యొక్క ధ్యేయం. అంకిత భావం కలిగినటువంటి డైరెక్టర్లు విద్యాబోధన చేయటం అనేటువంటిది ఇక్కడ ఒక విజేత స్కూల్లోనే సుసాధ్యం. ప్రపంచ భాషలన్నింటికి కూడా సంస్కృతం మాతృభాష, జనని సంస్కృతంబు సర్వభాషలకు. అందుకనే మా ఈ స్కూల్లో ఎల్కేజీ నుండే పిల్లలకి సంస్కృతం, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అనేటువంటివి ఐదవ తరగతికి వచ్చే వరకే వాళ్ళకి రాయటం, చదవటం, మాట్లాడటం కూడా నేర్పించబడుతుంది. కేజీ నుండి పీజీ వరకు మీ చిన్నారులకు విద్యలో ఎటువంటి ఇబ్బంది అనేటువంటిది లేనే లేదు. Krishnaveni junior college, Sai degree college, P G సెంటర్లు కూడా ఈ విజేత స్కూల్కి అనుబంధ అనుబంధంగా నడపబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా నైతిక విలువలు, యోగా కూడా మీ చిన్నారులకి చిన్నప్పటి నుంచే నేర్పించడం అనేటువంటిది విజేత స్కూల్ యొక్క ధ్యేయం. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ లో చేరే వాళ్లకు కూడా శిక్షణ ఇస్తూ ఉన్నటువంటి ఏకైక పాఠశాల వినుకొండలో యొక్క విజేత స్కూలే అనటంలో అతిశయోక్తి లేనే లేదు. త్వరలోనే ఇంకొన్ని మరికొన్ని బ్రాంచీలు కూడా స్థాపిస్తున్నందుకు సంతోషిస్తున్నాం. లాభాపేక్ష అనేటువంటిది ఈ స్కూల్ యొక్క ధ్యేయం కానే కాదు. కేవలం దేశానికి మంచి పౌరులుగా తయారు చేయటమే మా స్కూలు యొక్క ధ్యేయమని మీకు తెలియజేస్తున్నాం. Playway method, question answer method, kindergarten మెథడ్స్లో మీ చిన్నారులకి విద్యను బోధించబడుతూ ఉంటుంది అనటంలో సందేహం లేదు. అది విజేత స్కూలుని విశ్వ విజేత కావాలని, అందుకు మీ అందరి యొక్క ఆదరాభిమానాలని కావాలని కోరుకుంటూ ఉన్నాం. మీ పిల్లలను విజేత స్కూల్లో చేర్పించి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దండి. నమస్తే. మొత్తం అదే పిల్లలు.
అన్ని రూమ్స్ కూడా చూస్తున్నారు కదా, సువిశాలమైనటువంటి క్రీడా ప్రాంగణం, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేటువంటి హాస్టల్స్, అమ్మలాంటి ఆదరణ, నాన్న లాంటి రక్షణ విజేత స్కూల్లో ఉంది అని తెలియజేస్తున్నాము. ఎయిర్ ఫోర్సు, ఆర్మీ, నేవీలలో చేరేటువంటి పిల్లలకు కూడా ఇక్కడ చిన్నప్పటి నుంచే శిక్షణ అనేటువంటిది ఇవ్వబడుతూ ఉంది. రెండు ఎకరాలు మొత్తం కూడా స్థలం మొత్తం కూడా చూశారు కదా, ప్లే గ్రౌండు, పిల్లలు ఆడుకోవటానికి మొత్తం కూడా రెండు ఎకరాల స్థలం, సువిశాలమైనటువంటి ప్రాంగణం, భవనాలతో నిర్మించబడింది. అటు విజేత స్కూల్ని ఆదరించండి. నమస్తే.